హాయ్ అండి, ఇవాళ వచ్చి మనం క్లాస్ 4 చూద్దాము. అలాగే మనం దానికి కావాల్సిన మెటీరియల్స్ ఏమేమని ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి రౌండ్ షేప్ సీక్వెన్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది వచ్చి రౌండ్ షేపు, అలాగే I shape sequence. ఈ డిజైన్కి వచ్చి నేను 3 వచ్చి లాంగ్ 2 బీడ్స్, ఇది 1 ఇంచ్ వస్తుంది లాంగ్ సైజ్ ఇది. అలాగే ఫ్లవర్ సీక్వెన్స్ 3, అలాగే క్రిస్టల్ బీడ్స్ క్రిస్టల్స్ 3, అలాగే 2 mm పర్ల్ బీడు 6. ఈ రౌండ్ షేప్ సీక్వెన్స్ వచ్చి 3 ఎత్తుకున్నాను, I shape వచ్చి 6 ఎత్తుకున్నాను, ఈ 2 బీడ్స్ వచ్చి 3 ఎత్తుకున్నాను. అలాగే మనకి ట్యూబ్ బీడ్స్ కావాలి, అవి లాంగ్, ఇవి వచ్చి లాంగ్, ఇవి వచ్చి నార్మల్గా వాడేవి మనము ట్యూబ్ బీడ్స్. ఇవి అంతే 6 అవుతాయి. ఇంకా నేను ప్యాకెట్ అనేది చూపిస్తాను, 6 ఉంటే సరిపోతాయి. ఇప్పుడు వచ్చి మనము ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము, వీడియోలోకి వెళ్దాం రండి. చూడండి, ఇప్పుడు వచ్చి మనం ఒక లాంగ్ 2 బీడ్ వేసుకుందాము. తర్వాత వచ్చి వైట్ కలర్ బీడ్ వేసుకోవాలి, తర్వాత లాంగ్ 2 బీడ్ వేసుకోవాలి, తర్వాత వైట్ కలర్ బీడు, తర్వాత లాంగ్ కలర్ 2 బీడు, తర్వాత వైట్ కలర్ బీడు. చూసారా, ఇలాగ ఎక్కించేసుకోండి. Long 2 bead, white colour bead, long 2 bead, white colour bead, long 2 bead, white colour bead వేసేసుకొని మనము నీళ్ళు ఎక్కడ నుంచి తీసాం, ఎక్కడ నుంచి పైకి తీసామో అక్కడ నుంచే మనము కింద దించేసుకోవాలి. దాని పక్క నుంచే తీసేసుకున్నాం అనుకోండి, చూడండి దాని పక్క నుంచే తీసేసుకోవాలి. చూసారా, చూసారు కదా, ఒక షేప్లోకి వచ్చేసింది, డైమండ్ షేప్. చూడండి, రెక్టాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చి మనము నేను దీని ముందుగా చూపించాను కదా I shape sequence, అలాగే రౌండ్ షేప్, ఫ్లవర్ షేప్ అవన్నీ మనం దీంట్లో యూస్ చేసుకోవాలని చూపిస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చి మనము ఇక్కడ నుంచి తీసేసుకోండి నీడిలు తీసేసుకొని ఒక రౌండ్ షేపు సీక్వెన్స్, అలాగే ఒక క్రిస్టల్ బీడు. ఇప్పుడు వచ్చి మనము ఈ పక్క నుంచి ఈ లీఫ్ షేప్ ఎత్తుకున్నాం కదా, I shape sequence, ఇవి ఇలా పెట్టేసుకోండి. ఒక 2 బీడ్ ఎత్తుకోండి. కొంచెం మనము కొంచెం లోపల పెట్టుకున్నట్టు పెట్టుకున్నాం అనుకోండి, మనము యా నుంచి వేసామనేది తెలియకుండా కరెక్ట్గా ఉంటుంది. అలాగే థ్రెడ్ వచ్చి కొంచెం తక్కువగా తీసుకోండి, ఎందుకంటే బిగినర్స్కి చిక్కు అవుతుంది. అలాగే ఇంకో చూడండి, ఇది మనకి ఇలా మూవ్ అవుతా ఉంటుంది కదా, మూవ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఇలాగా బీడ్కి ఈ వైట్ కలర్ బీడ్ ఉంది కదా, ఈ బీడ్కి ఈ పక్క నుంచి ఒక స్టిచ్, ఆ పక్క ఒక స్టిచ్, అలాగే ప్రతి దానికి 2 2 వేసేసుకున్నామని మూవ్ అవ్వకుండా ఉంటుంది.
దగ్గరికి వేసేసుకోండి, కొంచెం దూరం వేసారనుకోండి థ్రెడ్ బాగా తెలుస్తుంది. దగ్గరికి అలా మనం వేసామా వేసేటట్టు వేసేసుకోవాలి. మెయిన్ వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీడిల్కి వచ్చి థ్రెడ్ కొంచెంగా తీసుకోండి, ఎందుకంటే బిగినర్స్కి ఎక్కువగా చిక్కుపడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి మూవ్ అవ్వదు, మనం మూవ్ చేస్తే కానీ మూవ్ అవ్వదు. నేను వచ్చి ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్నాను చూడండి, ఇప్పుడు మూవ్ అవ్వకుండా మూవ్ అవుతుంది, మూవ్ అవ్వదు. మనం ఈ పక్క వేసుకున్నాం కదా, అలాగే మిగిలిన 2 సైడ్స్ వేసేసుకోవాలి. మనం వచ్చి బ్లౌజ్లో అలాగా యూజ్ చేసుకున్నప్పుడు మనం blouse matching, sari matching, sequence అలాగే బీడ్స్ అవన్నీ తీసేసుకోండి. ఇప్పుడు నేను వచ్చి నార్మల్గా చూపిస్తున్నాను కాబట్టి నాకు ఏది అవైలబుల్ ఉంటే నేను అవైలబుల్ అనే కాదు, మనం ఇప్పుడు చూడండి నేను మ్యాచ్ చేసేసాను కానీ కొంచెం మనం లుక్గా లుక్ వైస్ బాగున్న మరి కలర్స్ ఎక్కున్నాను. మరి శారీలో అలాగా అప్లై చేసుకున్నప్పుడు మనం వచ్చి బ్లౌజ్కి అప్లై చేసుకున్నప్పుడు వచ్చి శారీలో ఉండే కలర్స్ లేదంటే ప్లైన్ అనుకోండి ఆపోజిట్ కలర్స్ అలా వేసుకున్నామంటే లుక్ వైస్ సూపర్గా ఉంటుంది. చూడండి నేను 3 సైడ్స్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనము ఇక్కడ మిడిల్లోకి వచ్చి మనము ఇలా వేసుకోవాలి. 3 సీక్వెన్స్ ఫ్లవర్ సీక్వెన్స్ వేసుకున్నాం కదా, అలాగే 3 వచ్చి బీడ్స్ వైట్ కలర్ మనం మిడిల్లోకి వచ్చి మరి వేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చి ఫ్లవర్ సీక్వెన్స్ ఎక్కించుకోండి, తర్వాత వచ్చి వైట్ కలర్ బీడ్ ఎక్కించుకోండి. సేమ్ అండి, వైట్ కలర్ బీడ్ వచ్చి పైకి తీసేసుకోండి. మళ్ళీ ఆ సీక్వెన్స్ నుంచి కిందకి చేసుకోవాలనుకోండి, ఒక ప్లాట్ఫామ్ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ మీరు టూగా స్టిచ్ చేసేసుకోండి. మనం స్టిచ్ చేసిన బ్లౌజెస్ పైన ఇవి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం సేమ్ ఆరి వర్క్ లాగా వేసేసుకోవచ్చు. అంత టైం కానీ పట్టదు, ఆరి వర్క్ మరి మనం చేసేసుకోవచ్చు. చూడండి నేను కంప్లీట్ చేశాను. అలాగే ఎలా ఉందో చెప్పండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఏదైనా మీకు డౌట్ ఉన్నా అలాగే ఏమైనా అడగాలనుకున్న డీటెయిల్స్ మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.